POK చూసుకుంటే ఏదైతే పాకిస్తాన్ దాని పేరుకు ఆజాద్ కాశ్మీర్ అంటది, కానీ అక్కడ డెవలప్మెంట్ చేసింది ఏమీ లేదు.
Hmm.
ఇప్పుడు ఆజాద్ కాశ్మీర్ కూడా పాకిస్తాన్లో మిగతా నిత్యావసర వస్తువులు ఏ రేట్లో ఉన్నాయో ఆ రేట్లోనే కొనుక్కోవాలి. And when at the same time they look at Kashmiris who are with India, వాళ్ళకన్నీ తక్కువ ధరలకు దొరుకుతున్నాయి, చాలా మంచి లైఫ్ అనుభవిస్తున్నారు, ఎస్పెషల్లీ ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత.
Hmm.
సో ఇవన్నీ చూసినప్పుడు ఒక రకంగా పీఓకేలో కూడా ఎక్కడో ఒక చోట ఒక థాట్ అయితే వస్తుంది జనాలకి, మేము పేరుకి పాకిస్తాన్తో ఉన్నాం కానీ we are at a loss.
మ్మ్.
ఇండియాతో ఉన్న కాశ్మీరీస్ వాళ్ళకి అన్నీ చాలా చీప్గా దొరుకుతున్నాయి, అన్నీ దేనికోసం వాళ్ళు సఫర్ అవ్వాల్సిన పని లేదు అని. సో ఇండైరెక్ట్లీ ఎక్కడో చోట పాకిస్తాన్ లోపల నుంచి కూడా there is some negativity towards Pakistan. So దీన్ని అంతటినీ కట్ చేయడానికి పాకిస్తాన్ చేసే ఎత్తుగడల్లో ఇదొకటి.
Hmm.
ఇప్పుడు అక్కడ మనం ఇలాంటి ఇన్సిడెంట్ చేస్తే అక్కడ టూరిజం తగ్గిపోయింది, మళ్ళీ డెవలప్మెంట్ తగ్గిపోయింది, మళ్ళీ పాకిస్తాన్ మళ్ళీ Kashmir will go back to the era before three seventy, Article three seventy తీసేసే ముందు ఎలా ఉంటుందో అలాంటి డార్క్ ఏజ్లోకి వెళ్ళిపోతుంది.
okay. Hmm.
అలాంటి దానికి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కంట్రోల్ చేయడం ఇంకా ఈజీ అనిపిస్తుంది.